T twenty ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరగాల్సి ఉంది.
Taste Daily. Taste the Daily.
అయితే టీమిండియాతో తాము మ్యాచ్ ఆడమని చెప్పుకొచ్చింది పాకిస్తాన్. ఈ టోర్నమెంట్లో మాత్రమే కాదు, ఫ్యూచర్లో జరిగే ఏ మ్యాచ్లను కూడా ఆడమని, బహిష్కరిస్తామని ప్రకటించారు. అయితే ఈ విషయంపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తన నిర్ణయాన్ని మార్చుకునే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. బంగ్లాదేశ్కు మద్దతుగా ఫిబ్రవరి పదిహేనవ తేదీన కొలంబోలో జరగాల్సిన మ్యాచ్ను బాయ్కాట్ చేస్తామని పాక్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నిర్ణయం వల్ల టోర్నీకి ఆర్థిక నష్టం కలుగుతుంది. దీనికి బాధ్యత వహిస్తూ పాకిస్తాన్ నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుందని ఐసీసీ స్పష్టం చేసింది. అయితే ఈ వివాదంపై ఆతిథ్య శ్రీలంక క్రికెట్ బోర్డు కూడా స్పందించింది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ రద్దయితే టికెట్ల అమ్మకాలు, పర్యటన ఆదాయంపై తీవ్ర ప్రభావం పడుతుందని పీసీబీకి లేఖ రాసింది. ఇలా అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరుగుతుండటంతో పాకిస్తాన్ ప్రభుత్వం తమ నిర్ణయాన్ని మార్చుకునే ఆలోచనలో ఉన్నారట. ఇదే జరిగితే అనుకున్న టైంకి ఫిబ్రవరి పదిహేనవ తేదీన కొలంబోలో భారత్ పాకిస్తాన్ తలపడనున్నాయి.
Taste Daily. Taste the Daily.